జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిని విమర్శించే స్థాయి బీఆర్ఎస్ నాయకుడు మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరావుకు లేదన్నారు. పాలకుర్తి తాజా మాజీ సర్పంచ్ వీరమనేని యాకాంతరావు సోమవారం మీడియాతో మాట్లాడారు. శిలాఫలకాల గురించి మాట్లాడడం ని దిగజారుడుతనానికి నిదర్శనమని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్ష్మీనారాయణపురం గ్రామానికి చెందిన సర్పంచ్, ఎంపీటీసీలు తమ పేర్లు శిలాఫలకంపై లేవని తీసివేయడం నీకు తెలియదా అని ప్రశ్నించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి కమిషనర్లు కక్కుర్తిపడి పాలకుర్తిని అభివృద్ధి చేయలేని అసమర్థుడు మీ నాయకుడు ఎర్రబెల్లి దయాకర్రావు అని విమర్శించారు. పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడితే రాజీవ్ చౌరస్తాలో తరిమి కొట్టడం ఖాయమని హెచ్చరించారు.
దగ్గర తీసుకోవడం జరిగింది. దానికి ఏదైతే ఉందో అప్పుడే వాళ్ళు ఆ పనిని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దానికి మరి ఇదే కాకుండా మరి ఎన్నో రోడ్లు ఈ మండలంలో సంబంధించిన మరి ముగ్గురు మండల నాయకులకు ఏదైతుందో మరి ప్రొసీడింగ్లు వచ్చినంత మాత్రాన్ని ఏదైతుందో వాళ్ళను వేరే వాళ్లకు మరి నమ్మించి ఈయాడి వరకు కూడా వాళ్ళకు బిల్స్ రాకుండా చాలా ఇబ్బంది పడితే వీళ్ళు twenty percent twenty percent fifteen percent తీసుకొని ముగ్గురు మూడు ఇరవై లక్షలు తీసుకున్నారు. అరవై లక్షల రూపాయలు మరి ఒక ప్రొసీడింగ్లు చూపించే తీసుకోవడం జరిగింది. ఇది చాలా దారుణం. ముందుగాల మీ మీది మీ తప్పులు ఏదైతుందో మీరు ఒక్కసారి సరిదిద్దుకునే ప్రయత్నం చేసుకోండి. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే దీనికి సరైనటువంటి పర్యవసానం ఖచ్చితంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఉత్తగానే ఉండదు. ముఖ్యంగా పాలకుర్తిలో పాలకుర్తిలో అంబేద్కర్ విగ్రహం కూడా ఆనాడు సర్పంచ్గా ఉన్న యాకాంతరావు మరి ఆయన ఏదైతుందో మరి సొంత డబ్బులు పెట్టి విగ్రహం తీసుకో తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా ఏదైతే రా మరి ఇనాగ్రేషన్ అంటే ఒక అంబేద్కర్ విగ్రహాన్ని ఏదైతుందో ప్రోటోకాల్ పద్ధతిలో ఇనాగ్రేషన్ చేయవలసిన అవసరం ఉంటుంది. దానికి ఏదో తీసి దండలేసి ఒక అంబేద్కర్ను కూడా అవమానపరిచేటువంటి పరిస్థితి మీ పార్టీకి ఏదైతుందో మీ నాయకులకు, మీ నాయకునికి మీకు కూడా అది మరి తెలిసి తెలియక చేస్తున్నటువంటి పనులు. దానికోసం ఏదైతుందో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇలాంటి ఏదైనా చేస్తే మరి ఇంకా కూడా ఇంకా చాలా ఉన్నాయి. దీని వెనుక మరి ఖచ్చితంగా ఏదైతున్నదో మేము చేసేటువంటి పనులే మేము చెప్పుకుంటాం. ఇవాళ మరి ఊ అంటే ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు అని మాట్లాడుతూ ఉన్నారు. మీకు తెలియదు, మీకు ఈ రాష్ట్రంలో మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న పరిస్థితుల్లో టెన్ పర్సెంటేజ్తో దండుకొని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఏదైతుందో ఇవాళ దండుకొని ఇవాళ దయాకర్ రావు గారు ఉన్నాడు. దాని శిష్యరికంలో మీకు కూడా భాగస్వాములు అయి ఉన్నది. ఇది పాలకుర్తి ప్రజలందరికీ కూడా తెలుసు. మీకు కూడా అలా మరి పర్సంటేజ్ రూపకంగా వాళ్ళని కూడా తీసుకున్నారు. అవసరమైతే వాళ్ళను మీరు ఎవరైతే మరి మీ మాటలకు మోసపోయినటువంటి వాళ్ళను మేము పత్రికా ముఖం కానీ రేపు టీవీ ఛానల్ ముందు కూడా మేము ఉంచుతాం. దానికి దాన్ని మీరు ఒకసారి గమనించవలసిన అవసరం ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో అభివృద్ధి పదంలో ఈనాడు పాలకుర్తి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. మీకు ఓర్వలేక, మీ నాయకునికి తిరిగిన పానమై ఊకోలేక ఊ అంటే ఊర్ల కాడ తిరుగుతూ ఉన్నాడు. అది తిరిగితే మరి ఇప్పుడు నువ్వు తిరిగితే వచ్చేది ఏమున్నది ప్రజలకు? ఏం వచ్చేది లేదు. అసలు మేము ఏదైతే ఉందో ఏ గ్రామాల్లో ఏ మండలం స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి చేసేటటువంటి ఒక ప్రణాళిక తీసుకొని ప్రణాళికాబద్ధంగా ఇవాళ అభివృద్ధి చేసుకుంటూ పోతా ఉన్నాం. దానికి ఏదైతుందో నిదర్శనంగా ఉంటుంది. మరి మీకు పబ్లిక్ ఏదైతుందో థర్టీ పర్సెంట్లో పడిపోయింది, ఫార్టీ పర్సెంట్ స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటే మాకు ఉన్నది దమ్ముంటే చూసుకుందాం. ఖచ్చితంగా ఏదైతే ప్రజలు మరొకసారి తీర్పిస్తారు. పాలకుర్తి మండలమే కాదు, నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా కాంగ్రెస్ ఏదైతుందో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఘన విజయం సాధిస్తే అప్పుడు కూడా అప్పుడు మీ తల ఎక్కడికి పోద్దన్న సంగతి ఒకసారి ఆలోచించుకుందాం.
మేడం వాళ్ళకు మొత్తము కమిషన్ తీసుకుని చేసి చెప్పేసి అంటారు పుస్కూరు శ్రీనివాసరావు గారు అన్నారు. అది ఎంతవరకు నిజం అంటారండి?
మేము దయాకర్ రావు కానీ వీళ్ళు కూడా మండల స్థాయి నాయకులు కూడా కమిషన్లు తీసుకున్నది నిరూపించకపోతే అందరం కూడా మా పార్టీకి రాజీనామా చేస్తాం. కూడా
శిలాపలకాలు కూడా తీసేసారని చెప్తున్నారు కదా, శిలాపలకాలు కూడా మీరు తీసేసారని చెప్తున్నారు.
మేము మాకు శిలాఫలకాలతో సంబంధం లేదు. వాస్తవమైన విషయం, లక్ష్మాపురం వాళ్ళు ఏదైతే ఉన్నదో మా ఎంపీటీసీ సర్పంచ్ పేరు పెట్టలేదని చెప్పేస్తే ఆ రోజు నేను కూడా ఆ పార్టీలో ఉన్నాను. వాళ్ళు కూడా సంజాయించి తర్వాత దాన్ని ఏదో కోఆర్డినేట్ చేసి వాళ్ళతో సంజాయించేందుకు నేను మీ పేరు శిలాఫలకాలు పెడతామని చెప్పడం.
కాలువలు కూడా సొంత డబ్బులతో తీసేయలేదు, గవర్నమెంట్ డబ్బులతో తీసి తన పేరు చెప్పుకొని చెప్పేసి అంటున్నారు పుస్కూరు శ్రీనివాసరావు. అది ఎంతవరకు నిజం అంటారండి?
దయాకర్ రావు మొత్తం సొంత డబ్బులతో నీ నియోజకవర్గాన్ని బాగు చేసిండా?
ఇప్పుడు హరిత ఓట్ల గురించి చెప్పారు, హరిత ఓట్లు కూడా మీరు దాన్ని చేయొద్దని చెప్పేసి బెదిరిస్తామని చెప్పి కమిషన్ల కోసం అంటున్నారు తను.
ఎవరన్నా చూడండి, కాంట్రాక్టరు దానికి ఒక పద్ధతి ఉంటుంది. కాంట్రాక్టర్ ఏదైతే ఉందో కాంట్రాక్ట్ వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ పని చేయాలి. ఈ ప్రభు అప్పుడు ఏదైతే ఉందో ఉత్తనే మంజూరు చేసినటువంటి శిలాఫలకాలు వేసేస్తే నాకు డబ్బులు వస్తే అని చెప్పేసి వెనక ముందు చేసి ఆ కాంట్రాక్టర్ ఏదైతుందో పని మొదలు పెట్టలేదు. ఇది వాస్తవం.
మూడు వందల కోట్లకు ఆరు ఏడు వందల కోట్లు చెప్తుంది మేడం, మరి రిజర్వ్ మళ్ళీ డెవలప్మెంట్ కోసం అని కొత్తగా గేమ్ ఆడుతుందని చెప్పేసి అన్నాడు తను. అది ఎంతవరకు నిజం అంటారండి?
మరి మూడు సార్లు దాన్ని రిజర్వాయర్లు మరి ఎక్కువ ఎక్సెస్ చేసిండు. ఎక్సెస్ చేయించాడు, టెన్ పర్సెంట్ తీసుకున్నాడు, సప్లై కూకున్నాడు. మరి దానికేంది తీసుకునే వాస్తవం కాదా?
అంటే అప్పుడు అతను తీసుకున్నా అని చెప్పేసి వీళ్ళు తీసుకుంటున్నారా?
మేము తీసుకోలేదు, మంజూరేకి ఇంకా చేయలేదు, ప్రాసెస్లో ఉన్నది అది.
అంటే ఇప్పుడు మనం తీసుకోలేదని చెప్పి బెటర్ ఏమో అని మా
అదే నేను చెప్పేది, అది ప్రాసెస్లో ఉన్నది. ఎవరన్నా ఏమి లేకుండా ఉండే పర్సంటేజ్లు ఇస్తారా?
ఇప్పుడు గతంలో రీడిజైన్ పేరుతో డెవలప్మెంట్ చేసిండ్రు. కాలక్రమేణా మళ్ళీ కొంత వ్యవధి ఏర్పడింది. వ్యవధి ఏర్పడిన మొన్న అయిందని వాళ్ళ యొక్క అభిప్రాయం అనేది
అది అధికారులు ఎస్ఎస్ఆర్ ప్రకారంగా చేస్తే రివైజ్ చేస్తే ఎక్కువ అవుతుంది. అది దాన్ని ఎక్కువైతే పోతే అందులోకెళ్ళి తీసుకొని పైసలు తీసుకొని పోతారా?
ఎస్టిమేషన్ దాన్నే కదా మీ ఆరోపణ.
దానికి అధికారులు ఉంటారు, రికార్డింగ్ ఉంటుంది, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ప్రొసీజర్ జరగకనే అది మంజూరంగానే పైసలు తీసుకొని పోతానంటే దానికి అర్థం అర్థం దీనికి ఏమైనా నాలెడ్జ్ ఉందా అసలు? వాడు లీడర్ ఎట్లయింది అసలు?
శిలాఫలకం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీపిచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అది నూటికి నూరు రూపాయలు అబద్ధం. మరి ఆయనకు రాజకీయంగా అనుభవం లేక మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజు దీన్ని ఏదైతుందో మంజూరు చేసినప్పుడు ఇది లక్ష్మాపురం శివారులో ఉండే, అప్పుడు ఏదైతుందో చిన్న పొరపాటు జరిగింది. అది ఆ రోజు ఆ గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీ కానీ సర్పంచ్ పేరు కూడా శిలాఫలకాల మీద పెట్టలేదు. పెట్టకపోతే వాళ్ళు ఏదైతుందో ఆ శిలాఫలకం మళ్ళీ పెడతామనే దాకా దాన్ని పెట్టడానికి వీల్లేదని చెప్పేసి అప్పుడు అధికారులను కూడా పిలవడం జరిగింది, ఆర్ఎన్బి అధికారులను. అప్పుడు ఏదైతుందో వాళ్ళ పేర్లు పెట్టేసి మళ్ళీ శిలాఫలకం పెట్టించే బాధ్యత మాది అని చెప్పేసి ఆర్ఎన్బి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దానికి తెలియక మరి ఏదో ఉత్తగా మాట్లాడితే అది చాలా అవివేకం. నేను ఒక్కటే చెప్పేది, ఏదో చెప్తా ఉన్నాడు ఆయన రిజర్వాయర్లు దాని కాలువలు, నీకు తెలియకపోతే ఒక్కసారి రా. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా ఈ ప్రాంతానికి రిజర్వాయర్లకు కానీ దేనికి కూడా మంజూరు కాలేదు. ఆనాడు స్వర్గీయ మరి రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరట ఈ ప్రాంతానికి ఏదైతుందో కాలువలు రిజర్వాయర్లు పేరిట ఆనాడు దుగ్యాల శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో ఆ రోజు ఏదైతుందో శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత ఈ రిజర్వాయర్ పాలకుర్తి చెరువుకు గండి పెట్టిండు. ఆయన ఏదైతుందో ఇవాళ ఆ దానికి ముందుగానే అడ్వాన్స్ ఏదైతే
పుస్కూరు శ్రీనివాసరావు అనే వ్యక్తి శిలాఫలకం గురించి మాట్లాడుతాడు. అప్పుడు నేను కూడా పాలకుడు సర్పంచ్ను, లక్ష గ్రామంలో ఉండబడే తోటి సర్పంచ్ ఎంపీటీసీ మా గ్రామంలో శిలాఫలకం మా కాలేజీలు కట్టించినప్పుడు, టూరిజం హబ్గా కట్టించినప్పుడు మా పేర్లను ఒక మంచి ఆలోచనతోని వారు చెప్పడం జరిగింది. అప్పుడున్న నాయకులు ఆ శిలాఫలకాన్ని తొలగించి వాళ్ళ పేర్లు పెట్టి పెట్టమని చెప్పిన నాయ నాయకుడు మర్చిపోయినావా? ఇదే క్యాంప్ ఆఫీసులో రిలీవ్ మీటింగ్లో కూడా లక్ష్మాపురం నాయకులు వచ్చి మాట్లాడింది నువ్వు మర్చిపోయినావా? నీకు అవివేకం ఎక్కువైపోయి కాంగ్రెస్ పార్టీ గురించి ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నావు. ఈరోజు కనీసం శాంక్షన్స్ లే లేకుండా టెండర్ నువ్వు టెండర్లు పిలిపించి సిఆర్ఆర్ గ్రాంట్లో ఎన్ని రోడ్లు తవ్వి పక్కకు పెట్టితే ఈరోజు పెద్దలు ఎమ్మెల్యే గారు మంత్రుల దగ్గరికి పోయి వాటికి శాంక్షన్ ఇప్పించింది. కాగితాల పూర్వకంగా మేము చూపించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏదో ఇంత మనిషివి ఇంత ఎత్తు పొడుగును అని చెప్పి ఏదో నోటుకు వచ్చినట్టు మాట్లాడితే పాలకుడు సెంటర్లో ఎవరు ఊరుకోరు. నీకు రాజకీయ అవగాహన లేకపోతే తెలుసుకొని మాట్లాడు. ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నావు బిడ్డ. నీకు ఈరోజు ఇలా ఈ తెల్లంగేసుకొని తిరుగుతున్నావు అంటే స్వర్గీయ శ్రీనివాసరావు గారు కాంగ్రెస్ పార్టీ భిక్షతోనే నువ్వు ఈరోజు రోడ్డు మీద తిరుగుతున్నావు. నీ నీ పరిస్థితి ఏందనేది నువ్వు మర్చిపోతున్నావు. మరీ మరీ గడికి గడికి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నావు. నీకు వర్క్ విధానం తెలియదు, వర్క్ ఎస్టిమేట్ తెలియదు. ఏమైనా వచ్చిన పనులను అమ్ముకొని జేబులో పెట్టుకొని అడ్వాన్స్ తీసుకోవడం ఒక్కటే నీకు తెలుసు. నువ్వు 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 జడ్పీటీసీ అయి ఏ గ్రామాలను ఒక కన్స్ట్రక్షన్ చేసినావా?
ఏమైనా లైట్లకు ఫార్టీ పర్సెంట్ తీసుకొని లైట్లు వేసినంత మాత్రాన నువ్వు పెద్ద లీడర్ అని ముడుతున్నావు. నువ్వు మా సర్పంచులకు అప్పున్న పరిస్థితిలో సర్పంచ్ ఎంపీటీసీలకు వచ్చే ఈజీఎస్ నిధులను మళ్లించి మీరు ముగ్గురు ఒక్కొక్కరు అరవై లక్షల రూపాయలు అమ్ముకున్న చరిత్ర మీది. ఈరోజు వర్క్ చేసిన వాళ్ళు వాళ్ళాగుతున్నారు. దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం.